Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా అమ్మ నాకు పండక్కి శారీ అయితే తెచ్చింది. అలాగే నేను షాపింగ్ చేసిన కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మా అమ్మ తెచ్చిన శారీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, వైలెట్ కలర్ అలాగే పింక్ గోల్డ్ జరీతో అయితే వచ్చింది శారీ మొత్తము. బార్డర్ అయితే మనకు గోల్డ్ అలాగే ఆరెంజ్ అయితే వచ్చిందండి. ఈ చీర పూర్తిగా పవర్ లూమ్స్లో వచ్చిన శారీ అండి. మా అమ్మ నాకు తెచ్చిన పండక్కి తెచ్చిన శారీ అయితే ఇది. శారీ మొత్తం కూడా మనకు ఇలాగా వస్తుంది. పూర్తి శారీ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి ఆరెంజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. చూస్తున్నారు కదా, బార్డర్ మొత్తం కూడా ఇలానే వస్తుంది. ఇప్పుడు మీకు నేను టోటల్ చూపాను కానీ, చీర మొత్తం చూపాను కానీ, ఇక్కడ నేను మీకు చిన్నగా అయితే చూపిస్తాను అనమాట. శారీ మొత్తం ఇలానే వస్తుంది కాబట్టి మీకు బ్లౌజ్ పీస్ అలాగే పైట అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదైతే బ్లౌజ్ పీస్ అన్నమాట. ప్లెయిన్గా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ మొత్తము. బార్డర్ అయితే ఇదేనండి. అలాగే ఇక్కడ మీకు పైట అయితే చూపిస్తాను. పైట అయితే చూపించడానికి అయితే లేదండి, శారీ మొత్తం ఫోల్డ్ అయితే చేసేసాను కదా. టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. అలాగే ఇదైతే పైట అన్నమాట. కొంగు అయితే మనకు ఇలా వస్తుందన్నమాట. సో అలాగే మీకు ఇందాక చూపించినట్టు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అలాగే లాస్ట్లో మనకు కట్టు సెరుగు అంటారు కదా, అది కూడా మనకు ప్లెయిన్ అయితే ఇస్తారు.
చూస్తున్నారు కదండి, ఇలా కట్టు సరుగు అయితే ఇది. సో ఈ చీర అండి మా అమ్మ నాకు తెచ్చిన చీర అయితే ఇది. ఈ చీర ఎలా అనిపించిందో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మ వాళ్ళు ప్రేమతో ఎలాంటి చీర తెచ్చినా కానీ కూతురికి గొప్పే కదా. సో అలాగే నేను ఇంకా వరలక్ష్మి పండగకి 2 శారీస్ అయితే తీసుకున్నాను. ఈ శారీస్ అయితే అప్పట్లో అయితే చాలా ట్రెండింగ్. సో చాలా రోజుల నుంచి నేనైతే తీసుకోవాలి అనుకుంటున్నా. ఫైనల్ అయితే వరలక్ష్మి పండగకి అయితే తీసుకున్నాను. ఈ శారీస్ అందరికీ తెలుసు కాబట్టి నేనైతే శారీ మొత్తం ఇలాగే ప్లెయిన్, అలాగే సైడ్ డిజైన్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇలా క్రాస్గా వస్తుంది డిజైన్. బ్లౌజ్ అయితే ఇది మెరూన్ కలర్ అయితే వస్తుంది, క్రీము అలాగే మెరూన్ కలర్ అనమాట. సో ఈ చీర బ్లౌజ్ చూస్తూనే మీకైతే అర్థమైపోతుంది కదా, అప్పట్లో ఈ చీర కూడా బాగా ట్రెండింగ్ అనమాట. ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్, అలాగే బ్లూ కలర్ చీర. చీర మొత్తం కూడా ఇలానే వస్తుంది, పెద్ద బార్డరు, అలాగే బ్లూ కలర్ చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చాయన్నమాట. ఇదొకటి సెకండ్ చీర నేను తీసుకున్నవి. నేను తీసుకున్న 2, అమ్మ తెచ్చింది ఒకటి. అలాగే విశాల్ మార్ట్లో అయితే నైట్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇది ప్యాంట్ ఒకటి, ఈచ్ వన్ 200 220 అలా పడ్డాయి. ఇది ఇంకొక ప్యాంట్ అనమాట, ఇంకొక ప్యాంటు. అలాగే ఇది టీ షర్ట్, 2 టీ షర్ట్లు అలాగే 2 ప్యాంట్లు అయితే తీసుకున్నాను. ఇది ఇంకొక టీ షర్ట్ అనమాట. ఇలా వస్తుంది మొత్తం ప్లెయిన్. ఇలా ఫ్రంట్లో అయితే ఇలా డిజైన్ వస్తుంది. ఇంకొకటి స్వెటర్ అయితే తీసుకున్నాను. నా స్వెటరు పూర్తిగా పాత పడిపోయింది. సో అది ఇంట్లో వేసుకొని ఎక్కడైనా వెళ్ళడానికి ఇలా సింపుల్గా అయితే ఒక స్వెటర్ అయితే తీసుకున్నాను, పింక్ కలరు. సో ఇదేనండి నేను తీసుకుంది అమ్మ తెచ్చిన చీర. నా షాపింగ్ అలాగే అమ్మ తెచ్చిన చీర మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ బ్లాగ్ నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.